ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట నేను శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం, నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృప సమాధానములు మీకు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు ఒక సాక్షిగా మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు. అలాగే భూపతులు, భూ అధిపతులు, అలాగే యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనకు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నిజమైన ప్రభువు నమ్మకమైన సాక్షి ఎవరైనా ఉన్నారంటే అది మన యేసు ప్రభువు. ఎందుకంటే తండ్రి గురించి మొట్టమొదటిగా ఆయన క్రియల గురించి ప్రతిదీ కూడా నిజము మాత్రమే మాట్లాడారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి నిజము మాత్రమే చెప్తున్నారు. నా తండ్రి గురించి నేను గొప్పగా చెప్తున్నాను, నా తండ్రే ఈ కార్యములన్నిటికీ సమాధానము అని ఆయన నిజమైన తండ్రి మీదున్న విశ్వాసాన్ని ఆయన ఎప్పుడూ కూడా సాక్షిగా చెప్పారు. ఎవరు? మన యేసు ప్రభువారు. అలాగే దేవుని తత్వాన్ని, ప్రేమని, నీతిని, న్యాయాన్ని స్పష్టంగా మనకు నిజమైన విశ్వసనీయమైన సాక్షిగా ప్రభువు మనకి సెలవిస్తున్నాడు. అలాగే మృతులలో నుండి ఆది సంభూతుడు అంటే యేసు ప్రభువారు మొదటగా మరణించి ఆ తరువాత మరణ మరణాన్ని జయించి పునరుత్థానం అయ్యి ఇవన్నిటికీ కారణం ఎవరైనా ఒక వ్యక్తి చేశారు అంటే అది తండ్రి. అలానే యేసు ప్రభువారే మొట్టమొదటి వ్యక్తి. ఇదే మనకు నిజమైన సాక్షి. ఎవరు? యేసు ప్రభువారు. అలాగే ఎప్పుడైతే ఆయన పునరుత్థానం మన జీవితాలకి జీవం కలిగించడానికి మార్గం వేసింది. అలాగే భూపతులకు అధిపతి అంటే భూమి మీదున్న అధిపతులకి ఎవరైనా సరే ఏ రాజుకైనా సరే అన్ని అన్ని అధికారాల కంటే ఎక్కువ అధికారం మన ప్రభువుకి ఉంది. ఎందుకంటే ఆయనే రాజాది రాజు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా. అలాగే యేసుక్రీస్తు నుండి అంటే ఆయన గుణాల నుండి, అంటే ఆయన గుణాలు ఉన్న యేసు నుండి, అలాగే కృపా సమాధానములు మీకు కలుగునుగాక అంటే ఆయన మన పాపాలను క్షమించడానికి ఇచ్చే కృపతో పాటు మన ఆత్మకు ప్రశాంతమైన సమాధానాన్ని కూడా ఇచ్చేవాడు. ఆయనే మన నిజమైన సాక్షి. అలాగే యేసు ప్రభు వారు మనకేం చెప్తున్నారు అంటే ఆయన మాటలపై మనం నమ్మకం పెట్టుకోవచ్చు. అలాగే ఎందుకంటే ఆయన మరణాన్ని జయించిన వాడు కాబట్టి. అందుకే మన జీవితానికి ఒక ఆశ అంటూ కల్పించింది ఎవరైనా ఉన్నారు అంటే అది మన ప్రభువు. ఆయన అధికారముతో నిండిన రాజు కాబట్టి మనం ఎప్పుడూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఆయన ద్వారా మనకి కృప, శాంతి మన జీవితాల్లోకి వస్తాయి. ఎందుకంటే ఆయనతో ఎవరైతే సంబంధం కలిగి ఉంటారో మన జీవితాన్ని మార్చడానికి ఆయనే మన సాక్షిగా నిలబెట్టారు. ఆయనే మనల్ని సాక్షిగా నిలబెట్టారు. ఆయనే మనకు ఒక ఆదర్శం, ఆయనే మన జీవితానికి ఒక సందేశం. ఆయనే స్వయంగా ఆయన చేసిన కార్యాలని మొట్టమొదటిగా ఆయన చెప్పిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మన ప్రభువు. ఎందుకంటే సత్యాన్ని నిజంగా స్పష్టంగా చెప్పే వ్యక్తి, నమ్మకమైన సాక్షి ఎవరన్నా ఉన్నారంటే ఈ భూ ప్రపంచంలోనే అది మన ప్రభువు. మరణించిన మరణం జయించిన మొట్టమొదటి వ్యక్తి. ప్రతి సమాధానం, ప్రతి కృప, శాంతి ఇవన్నీ కూడా ఆయనే మన జీవితాలకి ఇచ్చాడు. అలాగే ఇందులో మనం ఏం నేర్చుకోవాలి అంటే యేసు ప్రభు వారు మన మనకే నమ్మకమైన సాక్షి, ఇంకెవ్వరూ కాదు, ఆయనే మన సాక్షి. ఆయనలా మనం ఉండడానికి మన జీవితాలకి ఆయన యేసు నుండి గుణాలు, యేసు నుండి కృప, యేసు నుండి సమాధానం, యేసు నుండి శాంతి, ప్రతిదీ కూడా సత్యాన్ని, నేనే మార్గాన్ని, నేనే జీవము, నేనే సత్యాన్ని కూడా మనకి నేర్పించిన మొట్టమొదటి గొప్ప సాక్షి ఎవరన్నా ఉన్నారంటే అది మన ప్రభువు. ఈ వాక్యం ద్వారా మనం ఎప్పుడూ కూడా మన జీవితాల్లో కూడా ఒక సాక్షిగా నిలబడాలి. అంటే దేవుని మాటల ద్వారా మనం నేర్చుకుని మనం కూడా ఆయన ద్వారా ఏదైతే పొందుతున్నామో అది మనం ఒక సాక్షిగా నిలబడాలి. అలాగే మన సాక్ష్యానికి నిలబడాలంటే మనం ఎప్పుడూ కూడా దేనికి లొంగకూడదంటే అసత్యానికి లొంగకూడదు. సత్యం కోసం ఎప్పుడూ కూడా ప్రాణం ఇవ్వాలి. ఎందుకంటే ఒక నిజమైన నమ్మకమైన సాక్షికి అది లక్షణం. సత్యం కోసమే నిలబడాలి, ఎప్పుడు అసత్యం వైపు నిలబడకూడదు. యేసు తాను చెప్పిందే కాకుండా ఎలా జీవించాలో కూడా నేర్పించి మనకి చూపించి, అలాగే మనం నమ్మకంగా అనుసరించేలా మనకి ఒక పెద్ద సందేశాన్ని కూడా ఆయన జీవితం ద్వారా మనకి నేర్పించి, ఆయన మరణాన్ని జయించి పునరుత్థానమయ్యి మన పాపాలకి ఆయన ఒక నమ్మకమైన సాక్షిగా నిలబడ్డారు. దేవుడు మనం కూడా సాక్షిగా నిలబడాలంటే ఖచ్చితంగా మన జీవితంలో సత్యం తప్ప అసత్యానికి చా అసలు చా చోటు అనేదే ఇవ్వకూడదు. ఆ చోటు ఇవ్వకుండా యేసు మన ఏదైతే జీవితాలకి ఇచ్చారో, నిజంగా మన నమ్మకమైన సాక్షిగా నిలబడ్డారో అటువంటి జీవితాల్లో మనం కూడా గొప్పగా నిలబడాలని మనల్ని మన కుటుంబాల్ని మన ప్రభువు ఆశీర్వదించి దీవించి గొప్ప ఆశీర్వాద కార్యములు మన జీవితంలో జరిగించులాగున ప్రతి ఒక్కరిని నేను సమాధానపడి శాంతిపడి, అలాగే భూ సంబంధం కలిగిన ప్రతి ఒక్క విషయంలోనూ దేవునితో సంబంధం కలగడానికి వాక్యాన్ని నేర్చుకుని ప్రతి ఒక్కరూ ఆ రీతిగా జీవించాలని ప్రభు పేరిట ప్రతి ఒక్కరిని నేను వేడుకుంటున్నాను. అలాగే మనందరికీ కూడా మన కుటుంబానికి కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా మా పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఈరోజు సాయంకాల సమయంలో గొప్ప మాటలు మా ఈ రీతిగా నేర్చుకోవడానికి ప్రభువా, నిజమైన సాక్షిగా మమ్మ మా జీవితాలన్నీ కూడా నిలబెట్టుకున్నందుకు నీకు వందనములు స్తోత్రములు ప్రభువా. అలా నిలబెట్టుకోవడానికి కూడా మా హృదయాన్ని స్థిరపరచండి. ఇంకనూ ఏదైనా మాలో తప్పిదాలు ఉంటే ప్రభువా, మాలో ఏదైనా అశాంతి నెలకొనుంటే అటువంటి అన్నీ కూడా ప్రభువా శాంతిగా సమాధానంగా మీ కృపతో అవన్నీ నెరవేరునుగాక ఈరోజు ప్రభువా. అయ్యా, ప్రతి బిడ్డని ప్రభువా, మీ ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే గొప్ప గొప్ప ఇబ్బందులు ఇరుకుల్లో ఉన్నారో ప్రభువా, గొప్ప గొప్ప కార్యాలన్నీ కూడా వాళ్ళ జీవితంలో జరిగించే విధంగా కూడా మీరు కృప చూపండి, సహాయం చేయండి ప్రభువా. ఈరోజు ఎవరైతే ఆపరేషన్స్ చేసి ప్రభువా ఉన్నారో ప్రభువా, అలాగే చేయించుకోపోవడానికి సిద్ధంగా ఉన్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. ప్రతి బిడ్డని కూడా ప్రభువా మీరు స్వస్థత పరచండి, ముట్టండి. వైద్యులకే పరమ వైద్యుడు తండ్రి నువ్వు. అటువంటి రీతిగా అవన్నీ కూడా సకాలంలో ప్రభువా వాళ్ళ జీవితాలకి గొప్ప వెలుగు ఇచ్చే విధంగా వాళ్ళ జీవితాలు నిలబెట్టమని ప్రభువా వేడుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రతి బిడ్డని కూడా ప్రభువా మీ మీ దక్షిణ హస్తంతో దీవించండి, ఆశీర్వదించండి. వాక్యానుసారం జీవించడానికి మీరు సహాయం చేయండి, కృప చూపండి ప్రభువా. అయ్యా వాళ్ళ హృదయాల్ని మీరు తాకండి ప్రభువా. ఈరోజు గొప్ప కార్యాలు చేయడానికి మీరు సహాయం చేయమని ప్రతి హృదయాన్ని మీరు ముట్టుకుని ప్రభువా, ఆ రీతిగా ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళందరికీ బలపరచమని ఈ కొద్ది మాటల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.